వావ్, అసలు స్మెల్లే అదిరిపోయింది అనుకోండి. ఈ ఫ్రూట్కున్న ప్రత్యేకతే దీని స్మెల్ అనుకుంటా. ఇంటి నిండా దీని స్మెల్ వచ్చేసింది. ఇంకా ఈ ఫ్రూట్ విషయానికి వచ్చేస్తే మ్యాక్సిమం మీ అందరికీ తెలుసని అనుకుంటున్నాను, బట్ తెలియని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కాబట్టి వాళ్ళకైతే నేను చెప్తున్నాను. దీని పేరు వచ్చేసరికి తాటికాయ. సో తాటికాయ అంటే ఐస్ యాపిల్ ఉంటుంది కదండి, అదే ముంజికాయలు. అది చెట్టుకున్నప్పుడే ఇట్లా పండిపోతే రాలిపోయిద్ది అనమాట. సో దాన్ని మనం తాటికాయ అంటాము. దీని టేస్ట్ విషయానికి వస్తే కొంచెం తీయగా అండ్ కొంచెం చేదుగా, అసలు ఇంకా వేరే ఏ ఫ్రూట్కి ఈ టేస్ట్ అనేది అస్సలు మ్యాచ్ కాదు. ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్రూట్ అనుకోండి అంతే. ఇంకా మీరు దీన్ని ఓపెన్ చేసి చూస్తే అచ్చం మ్యాంగోకి ఎలా ఉంటుందో పల్ప్ అలా ఉందన్నమాట. అలానే మీరు డైరెక్ట్గా తినేశారు, అస్సలు తినకండి, ఎందుకంటే దాని టేస్ట్ చాలా చేదుగా అండ్ ఇంకా కొంచెం వగరుగా అలా అనిపిస్తుంది. సో మీరు దీన్ని ఏం చేస్తారంటే అయితే కాల్చుకొని తినండి, లేదంటే కనుక ఈ పల్ప్ మొత్తాన్ని సపరేట్ చేసేసి మంచిగా స్టోర్ చేసుకొని కావాల్సినప్పుడు ఇడ్లీ బ్యాటర్లో కానీ దోశ బ్యాటర్లో కానీ లేదంటే రోటీస్లో కానీ యాడ్ చేసుకోండి. And also various types of sweets చేసుకోవచ్చు ఈ పల్ప్తో, లైక్ కుడుములు లేదంటే కేక్స్ అని ఇలా మంచి మంచిగా చాలా చేసుకోవచ్చు ఐటమ్స్ అనేవి. ఇక్కడ నాకు ఆత్రం ఆక్క ఆ కలర్కి ఇంకా స్మెల్కి టెంప్ట్ అయిపోయి నేనైతే టేస్ట్ చూస్తాను. యూజువల్లీ ఇవి చాలా చేదు ఉంటాయి, కానీ ఇది మాత్రం చాలా తీయగా ఉంది. అసలు చేదు అనేది తగలలేదు నాకు ఎక్కడ, సూపర్గా ఉంది. అందుకే డైరెక్ట్గా కూడా తినేస్తూ ఉన్న పల్ప్ని. ఇదైతే చాలా అంటే చాలా మంచిది హెల్త్కి. అందుకే ఈ ఫ్రూట్ మీకు ఎక్కడ కనిపించినా వెంటనే తీసుకొచ్చేసుకోండి, నేను చూపిస్తాను మీకు recipes. So that's it guys, మీకు ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe to my channel అండి.